మీ అందరికీ వందనాలు.
ఆ.
మనం ఇప్పుడు కళ్యాణదుర్గం మేమే వీధిలో, వాల్మీకి వీధిలో ఆ, పూజారి గారు బాలు గారు మరణించారు. ఆ వార్త సోషల్ మీడియా ద్వారా గంటా ఫిలిప్ గారు, పుట్రేల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారికి తెలిసింది. ఆ విషయం నా దాకా వచ్చింది. నేను చర్చ్ ప్రీచర్ డేవిడ్, నా పేరు తిరుపతి డేవిడ్. నన్ను కనుక్కోమన్నారు. నేను ప్రసాద్ గారి ద్వారా ఈ విషయం తెలుసుకున్నాను. తెలుసుకుని పుట్రేల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు గంటా ఫిలిప్ గారికి ఈ విషయం తెలియజేసి వారు పిల్లలకు గాను ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం ఇచ్చారు. పుట్రేల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇంకా అనేక మందిని, భారతదేశంలో అనేక మంది అనాథ పిల్లలకి వాళ్ళు చదువు చెప్పిస్తున్నారు. అక్కడే ఫ్రీ అకామిడేషన్, అలాగే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. మంచి వాళ్ళని, పిల్లల్ని భావి భారత పౌరులుగా తయారు చేస్తున్నారు. వారి ద్వారా ఈ ఆర్థిక సహాయం అందజేస్తున్నాం. మీ అందరికీ వందనాలు.
ఫోటో.